قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ విశ్వాస తెలుగు సోదర సోదరీమణులకు అల్లిమ్ని అల్ ఇస్లాం పాఠశాలలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనం ఇంతకుముందు తౌహీదే రుబూబియత్ అంటే సృష్టికర్త అనే అంశాన్ని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం తౌహీదే ఉలూహియత్ లేదా తౌహీదే ఇబాదా అంటే ఏకదైవారాధన, సకల ఆరాధనలు కేవలం అల్లాహకే చెందుతాయి, అల్లాహకే చేయాలి. అల్లాహయే వాస్తవంగా ఆరాధనకు అర్హుడు, వేరే ఎవ్వరూ ఏ విధమైన ఆరాధనకు అర్హులు కారు. ఎంత పెద్దవారైనా అల్లాతో పాటు ఆరాధనకు ఎట్టి పరిస్థితుల్లోనూ అర్హులు కానే కారు. ప్రవక్తలు, సత్య సందేశహరులు అందరూ తౌహీదే రుబూబియత్తో పాటు తౌహీదే ఉలూహియత్ కూడా ఇచ్చి పంపబడ్డారు. అల్లాహ్ ప్రవక్తలందరినీ సకల రాశి సృష్టికర్త అయిన ఒకే ఒక్క అల్లాహ్ను మాత్రమే ఆరాధించమని, అల్లాహకు సాటి కల్పించకండని చెప్పటానికి మరియు వారిని మార్గభ్రష్టత్వం నుండి సన్మార్గం వైపుకు నడపటానికి మాత్రమే పంపబడ్డారు. అల్లాహకు సాటి కల్పించిన వారిని భయంకర నరక శిక్ష గురించి భయపెట్టడానికి మరియు అల్లాహ్ ఆజ్ఞలను శిరసావహించిన వారికి స్వర్గలోక సౌఖ్యాల శుభవార్తను అందజేయడానికి ప్రవక్తలను పంపడం జరిగింది. మిత్రులారా, ఎందుకంటే తౌహీద్ అనే విషయం చాలా ప్రధానమైనది. అంటే ఆరాధనకు కేవలం అల్లాహయే అర్హుడు, ఆయన తప్ప ఇతరులెవ్వరూ ఆరాధనకు అర్హులు కారు అనే విషయాన్ని మనం అనే నమ్మకాన్ని దృఢంగా మనం నమ్మాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని మరచిపోకూడదు. దాని యందు ఎటువంటి సంకోచము కలిగి ఉండరాదు.
మిత్రులారా, అల్లాహుతాలా తన గ్రంథమైన ఖురానే మజీదులో ఇలా ఆదేశిస్తున్నాడు: వలఖద్ అర్సల్నా నూహన్ ఇలా కౌమిహి ఇన్నీ లకుం నజీరు ముబీన్ అల్లా తాబుదు ఇల్లల్లాహ్ ఇన్ని అఖాఫు అలైకుం అజాబ యౌమిన్ అలీం. అంటే మేము నూహును అతని జాతి వైపుకు ప్రవక్తగా చేసి పంపాము, భయపెట్టేవానిగా, అంటే మంచివారికి విశ్వాసులకు శుభవార్త ఇచ్చేవాడుగా, చెడ్డవారికి భయపెట్టేవాడుగా, అంటే మీరు జాగ్రత్త, ఇలా చేయకూడదు, ఇలా చేస్తే నరకం ఉంది అని వాళ్లను హెచ్చరించేవానిగా పంపారు. ఇంకా మీరు అల్లాను తప్ప మరెవ్వరినీ ఆరాధించకండి. ఒకరోజు వస్తుంది తీర్పు దినం. ఆ తీర్పు దినం నాడు ఎవరు ఎవరిని కాపాడలేరు. అంటే బాధాకరమైన రోజు వస్తుంది. ఆ రోజు అల్లాహ్ను వదలి ఇతరులను ఆరాధించేవారు, పూజించేవారు నరకానికి గురవుతారు. ఆ రోజు ఎవ్వరూ ఎవరిని కాపాడలేరు. దానికి నేను భయపడుతున్నాను అని ఆ ప్రవక్త తన జాతి వారికి తెలియపరిచాడు. మిత్రులారా, అదేవిధంగా వేరే చోట కూడా చాలా ప్రస్తావనలు ఉన్నాయి. మరో చోట ఇలా ఉంది: మరియు ఆ సమాజం వైపునకు వారి సోదరుడు హూద్ అలైహిస్సలాంను మేం పంపాము. ఆయన, ఓ నా జాతి ప్రజలారా, కేవలం ఒక్క అల్లాహని ఆరాధించండి, ఆయన తప్ప వేరే ఆరాధ్యుడు ఎవ్వరూ లేరు. మీవన్నీ అభూత కల్పనలు తప్ప మరేవీ కావు. అంటే మానవుడు ఆలోచించుకునేవి అవి కల్పనలు, వాస్తవాలు కావు. ఈ విధంగా మనం తౌహీద్ ఉలూహియత్ గురించి తప్పకుండా ప్రతి వ్యక్తి తెలుసుకోవాలి. అంటే కేవలం అల్లాహ్ మాత్రమే మానవుల ఆరాధనలకు మరియు పూజలకు అర్హుడు. అల్లాహ్ తప్ప మరెవ్వరూ అర్హులు కారు.
మూసా అలైహిస్సలాం ఫిరౌన్తో సంభాషించినది అల్లా ఈ విధంగా ఖురాన్లో పేర్కొన్నాడు. మిత్రులారా, ఫిరౌన్ మూసా అలైహిస్సలాంతో ఇలా అన్నాడు, విశ్వ ప్రభు అంటే ఎవరు? అప్పుడు మూసా అలైహిస్సలాం ఇలా అన్నారు, ఆకాశాలకు భూమికి మరియు వాటి మధ్య ఉన్న సమస్తానికి ప్రభువు నీవు నమ్మేవాడివి అయితే, నీవు దేవుణ్ణి నమ్మేవాడివి అయితే అల్లాహ్ను నమ్ము, అల్లాహ్ను ఆరాధించు, అల్లాహ్ను ప్రభువుగా స్వీకరించు. మిత్రులారా, అదేవిధంగా మరో చోట ఇలా ఉంది. మూసా అలైహిస్సలాం ఇలా అన్నారు, ఏమిటి అల్లాహ్ను కాకుండా వేరే వాటిని మీ కొరకు దైవంగా నిశ్చయించాలా? వాస్తవానికి ప్రపంచంలోని సమస్త సమాజాలపై మీకు ఔన్నత్యాన్ని ప్రసాదించింది అల్లాయే. ఒక జాతికి దేవుడు ఎన్నో ప్రత్యేకతలను ప్రసాదించాడు, అంటే బనీ ఇస్రాయిల్ జాతిని. దేవుడు ఏ జాతిపై కరుణిస్తాడో, ఎవరికి సహాయం చేస్తాడో, ఎవరిని శిక్షిస్తాడో అది దేవుని ఇష్టం. మిత్రులారా, మరో చోట ఇలా ఉంది, ఇన్నల్లాహ రబ్బీ వ రబ్బుకుం ఫాబుదూహు హాజా సిరాతుం ముస్తకీం. ఈసా అలైహిస్సలాం తన ప్రజలను ఉద్దేశించి ఇలా బోధించారు, నిశ్చయముగా నా యొక్క మరియు మీ యొక్క ప్రభువు అల్లాహయే, మీరంతా ఆయన్ని ఆరాధించండి. ఇదే రుజుమార్గం. రుజుమార్గం అంటే మరేది కాదు, అల్లాహ్ ఒక్కడే అని ఆయన్నే ఆరాధించే మార్గం, ధర్మం, అదే రుజుమార్గం. అల్లా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో ఇలా పలకమని ఆదేశించాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అనండి, దైవ గ్రంథాలు ప్రసాదించబడిన ప్రజలారా, అంటే గ్రంథ ప్రజలారా, అంటే యూదులు మరియు క్రైస్తవులు. చూశారా, వారిని దేవుడు గ్రంథ ప్రజలు అని అంటున్నాడు. అంటే వారికి గ్రంథాలు ప్రసాదించబడ్డాయి, దైవ గ్రంథాలు. మాకు మీకు మధ్య సమానమైన ఒక విషయం వైపునకు రండి. మనం అల్లాహకు తప్ప మరెవ్వరికీ దాస్యం చెయ్యరాదు, ఆయనకు భాగస్వాములుగా ఎవరినీ చెయ్యరాదు. మనలోని వారెవ్వరూ అల్లాహను తప్ప మరొకరిని తమ దైవంగా చేసుకోరాదు.
అంటే ముస్లిములు గ్రంథ ప్రజలను అంటే యూదులను మరియు క్రైస్తవులను ఇలా ఆహ్వానించాలి. ఇక్కడ ఒకే విషయం వైపునకు రండి, మీకు మాకు సమానమైన ఒకే విషయం వైపునకు రండి అని వారిని ఆహ్వానించాలి. అదేమిటది? మీకు మాకు సమానమైన విషయం ఏమిటది? మనం అల్లాకు తప్ప మరెవ్వరికి దాస్యం చెయ్యరాదు, ఒక్క అల్లాకు తప్ప మరెవ్వరిని ఆరాధించరాదు, పూజించరాదు. ఇది మనందరికీ సమానమైన విషయం. మనం ఏం తింటాం, మన ఆహారంలో, మన అలవాట్లలో, మన జీవన శైలిలో వ్యత్యాసం ఉండొచ్చు. కానీ విశ్వాసంలో, ఆరాధనలో, ఆచరణల్లో వ్యత్యాసం ఉండకూడదు. నమాజు ఇలా చదవాలి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అలాగే చదవాలి. ఏ దేశానికి చెందినవాడైనా, ఏ ఊరికి చెందినవాడైనా, ఏ భాష మాట్లాడేవాడైనా అదే విధంగా చెయ్యాలి. మిత్రులారా, అదేవిధంగా మరో చోట అల్లాహ్ తాలా ఇలా ఆదేశిస్తున్నాడు, యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుముల్లజీ ఖలఖకుం వల్లజీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ మానవులారా, మిమ్ములను మీ పూర్వీకుల్ని సృష్టించిన ఆ ప్రభువు అల్లాహనే ఆరాధించండి. దీని ద్వారానే తమను తాము రక్షించుకోగలరు. మనము మరణానంతరం స్వర్గంలోనో లేదా నరకంలోనో వెళ్తాం. మనము ఎక్కడికి పారిపోలేము. ఎందుకంటే విశ్వమంతా దేవుని సామ్రాజ్యమే. ఆయన నుండి మనం తప్పించుకోలేము. ఈ వాక్యంలో దేవుడు ఎలా బోధిస్తున్నాడో చూడండి. ఓ మానవులారా, మిమ్ములను మీ పూర్వీకుల్ని సృష్టించిన, మీకే కాదు మీ పూర్వీకుల్ని కూడా సృష్టించిన ఆ అల్లాహ్ని ఆరాధించండి. అంటే తౌహీద్, ఏకత్వం.
ఏకత్వం పరిధిలోనే ఉండాలి. తౌహీద్ పరిధిలోనే మనము ఆచరించిన, ఆరాధించిన, పూజించిన, వ్యవహారాలు చేసిన, లావాదేవీలు చేసిన ఆ ధర్మ పరిధిలోనే చెయ్యాలి. అప్పుడే మనం మనల్ని మనం నరకము నుండి రక్షించుకోగలం. స్వర్గానికి అర్హులుగా మనం మనల్ని మనం తీర్చిదిద్దుకోగలం. మిత్రులారా, మరో చోట అల్లాహ్ తాలా ఇలా ఆదేశిస్తున్నాడు. ఖాల యా కౌమి బుదుల్లాహ మాలకుం మిన్ ఇలాహిన్ గైరుహు అఫలా తత్తఖూన్. సూర్య ఆరాఫ్లో ఉంది. ఓ నా జాతి ప్రజలారా, మీరు ఒకే అల్లాహ్ను ఆరాధించండి, స్తోత్రించండి, ప్రార్థించండి. ఆయన తప్ప వేరే దేవుళ్ళు ఎవ్వరూ లేరు. మీరు ఈ విశ్వమంతా వెతికినా ఆరాధనకు అర్హులు ఎవ్వరూ కనబడరు ఒక్క అల్లాహ్ తప్ప. ఎందుకంటే ఆయనే మన సృష్టికర్త, మన ప్రభువు, మన స్వామి, యజమాని, మనల్ని కనిపెట్టుకొని ఉన్నవాడు. సృష్టించి వదిలివేయలేదు, కనిపెట్టుకొని ఉన్నాడు. ఇప్పుడు పుట్టించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత మనల్ని మరణం ప్రసాదిస్తాడు. మరణం తరువాత తీర్పు దినం, తీర్పు దినంలో అక్కడ తీర్పు అవుతుంది. ఆ తర్వాత స్వర్గములోనో లేదా నరకంలోనో మనకు వెళ్ళవలసి ఉంది. మిత్రులరా, అల్లాహుతాలా మనందరికీ ఏకత్వం పరిధిలో, ఇస్లాం పరిధిలోనే జీవించే భాగ్యం ప్రసాదించుగాక, పరలోకములో సాఫల్యం పొందే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాతు వస్సలాము అలన్ నబీ. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟